బయలుదేరి achanta రావడం జరిగింది. ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిప్యూటీ కమిషనర్, ఆయన చాలా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆయన నన్ను, నువ్వు హైదరాబాద్లో కూర్చుని కబుర్లు చెప్తూ కాదు, నువ్వు చెప్పిన ఎలిగేషన్కి సంబంధించి గుడి దగ్గరికి రా, గుడి దగ్గరికి వస్తే పబ్లిక్లోనే మనం అన్నీ డిస్కస్ చేద్దామని చెప్పి అన్నారు ఆయన. అందుకని చెప్పి నేను బయలుదేరి వచ్చాను. ఎనిమిది గంటలకల్లా రమ్మని చెప్పి నాకు మెసేజ్ కూడా పెట్టాడు ఆయన. అసిస్టెంట్ కమిషనర్ ఉంటాడు, ఇన్స్పెక్టర్ ఉంటాడు, అట్లాగే గ్రామ పెద్దలు ఉంటారు, ఇంకా పోలీసు వారు ఉంటారు, వీళ్ళంతా ఉంటారని చెప్పి చెప్పాడు ఆయన. అట్లాగే అందరూ ఉన్నారు. కానీ అట్లా ఎక్కడ కనపట్ల డిప్యూటీ కమిషనర్ ఉన్నాడో లేడో. కాకపోతే ఇప్పుడు ఈ కారణంగా అసలు విగ్రహం ఇదండి, శిలా విగ్రహం, అతి పురాతనమైన శిలా విగ్రహం. నాలుగు ముఖాలు ఏకశిల మీద, ఒకటి రెండు మూడు, ఈ పక్కన ఒకటి ఉంటుంది, నాలుగు. ఇటువంటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి, కంప్యూటర్లు వచ్చి, టెక్నాలజీ డెవలప్ అయ్యాక ఎన్ని విగ్రహాలైనా ఎవడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇది అతి ప్రాచీనమైన పురాతనమైన జైనులకు సంబంధించిన విగ్రహం. మేము MUNDADUGU MEDIA తరపున కానీ వ్యక్తిగతంగా కానీ మేము చెప్పింది ఏంటంటే, ఈ విగ్రహం బయట ఉత్సవ విగ్రహాల కింద కూడా కాకుండా ఒక షో పీస్ లాగా పెట్టారు. ఇది శివలింగం అనుకుంటే దీనికి ఏ విధమైన పూజలు జరగట్లేదు. వీటికి కూడా పూజలు కాదు, శంకు చక్రాలు నామాలు ఇవన్నీ కూడా జస్ట్ వెంకటేశ్వర స్వామికి అలంకరించే అలంకరణలు ఇవన్నీ పెట్టారు. కాబట్టి ఈ విగ్రహాలు వాళ్ళు అయితే చాలా గౌరవప్రదంగా భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజలు చేసుకుంటారు. కాకపోతే సంఖ్యాబలంగా తక్కువగా ఉన్నారు కాబట్టి జైనులు, ఆర్థికంగా బలమైన వ్యక్తులు కాబట్టి, బంగారు షాపులు ఉన్నాయి కాబట్టి ఎవడ పడితే వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెయ్యి దాచి ముష్టెత్తుకునే పరిస్థితి కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఆచరణలో తయారయ్యారు. వాళ్ళు రెండు వేల పదిహేను నుంచి ఆ ఈ విగ్రహం తీసుకెళ్ళి మేము పూజ చేసుకుంటామండి, భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటామండి, మేము చాలా ప్రాధేయపడుతుంటే అప్పటి నుంచి ఎవడో ఒకడు అబ్జెక్షన్ పెడతానే ఉన్నాడు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉండగా రంగనాథరాజు గారు ఈ విగ్రహం తీసుకెళ్ళిపోమన్నాడు. అప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన ఒక ముఖ్య నాయకురాలు భర్త ఏమంటే, నేను ఎలక్షన్లో పోటీ చేశాను, చాలా డబ్బు ఖర్చు అయింది, నాకేదో చేయండి అని చెప్పి ఆ జైలు పెద్దలు అడిగితే వాళ్ళు ఏదో చేస్తారని అన్నారు. అంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇద్దాంలే పోనీ అంటే అడుగుతున్నాడు కదా గ్రామ పెద్ద కదా అని చెప్పి. కాకపోతే అతను సరే అండి అయ్యా మంచి మాట చెప్పారు, ఒక పాతి లక్షలు ఇవ్వండి అన్నాడు. ఆ పాతి లక్షలు ఇచ్చి బలం అయితే మేము ఆ గుళ్ళోనే ఇంకొక చిన్న గుడి కట్టేసుకుంటాం కదంటయ్యా అని చెప్పి చిరాకు పడి వెళ్ళిపోయారు. ఇప్పుడు దైవ సంకల్పం ఆ విగ్రహం తీసుకెళ్తానికే జైలు పెద్దలు వచ్చారు, ఈరోజు ముహూర్తం పెట్టారు. కాకపోతే నేను అనేది ఏంటంటే, జైలు పెద్దలు కానీ ఆ విగ్రహం తీసుకెళ్లే వాళ్ళు కానీ ఈ గ్రామస్తులు కానీ ఆ జైలు మతస్థులు అబద్ధం ఆడకూడదు అనేది వాళ్ళ ఫండమెంటల్ బేసిక్ రూల్. ఒకే ఒక మాట చెప్పి విగ్రహం తీసుకెళ్ళి పూజ చేసుకోమని చెప్పండి. ఏంటంటే ఈ విగ్రహం ఈ దేవాలయం నుంచి, మదన గోపాల స్వామి వారి దేవాలయం నుంచి మా జైన దేవాలయానికి ఏ విధమైన ప్రతిఫలం ఇవ్వకుండా వ్యక్తులకు కానీ, పబ్లిక్లో కానీ, ప్రైవేట్గా కానీ, దేవాలయానికి కానీ, గ్రామ పెద్దలకు కానీ, నియోజకవర్గ పెద్దలకు కానీ ఏ విధమైన ప్రయోజనం కానీ, ఏ విధమైన లంచం కానీ, ఏ విధమైన డబ్బు కానీ, ఏ విధమైన ప్రలోభాలు గురి చేయకుండా ఉచితంగా వాళ్ళు చాలా ప్రేమాభిమానాలతో ఇచ్చారు, మేము భక్తి శ్రద్ధలతో తీసుకెళ్తున్నామని ఒక్క మాట చెప్పి ఈ విగ్రహం తీసుకెళ్తే ప్రజలంతా సంతోషిస్తారు. లేకపోతే ఇందులో చాలామంది తినేశారనే అపోహలు ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి, నేను కూడా చెప్తాను కదా. ఈ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులు కానుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల వరకు చాలామంది డబ్బు తినేశారనే ఒక అపోహ అయితే, అపోహ కాదు, నేనైతే బలంగా నమ్ముతున్నాను. వాళ్ళు దీనికి సంబంధించి, ఈ విగ్రహానికి సంబంధించి ఒక్క రూపాయి మేము ఎవరికి ప్రలోభ పెట్టలేదు, ఎవరికి లంచం ఇవ్వలేదు, ఎవరికి దానం చేయలేదు, ఎవరికి ఇస్తామని కూడా మాట్లాడలేదు అని వాళ్ళు చెప్పి తీసుకెళ్తే అందరి మనోభావాలు గౌరవించినట్టు అవుతుంది. ఒకసారి వాళ్ళు చూపించండి ఎంత భక్తి శ్రద్ధలతో వచ్చి జైన మతస్థులు, ఆ మహిళలు ఎంత భక్తి శ్రద్ధలతో వాళ్ళు వచ్చి చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో దండం పెట్టుకుంటున్నారు. మన వాళ్ళు ఎలా ఉంచేసి ఇది ఆయిల్ కారుతుందో నూనె కారుతుందో జిడ్డో ఏంటో తెలియకుండా ఎట్లా పెట్టేశారు. కనీసం మన దేవతా విగ్రహాలకైతే పసుపు రాస్తాం, పూజ చేస్తాం, పూలు వాళ్ళు చూపించటయా. ఈ విగ్రహం తీసుకెళ్లి వాళ్ళ దేవాలయంలో ఈ రోజు ప్రతిష్ఠ చేసుకుంటారు. కానీ ఇప్పటికి వాళ్ళ యొక్క వస్తున్నారేమో, వచ్చాక మళ్ళీ ఇంకో వీడియో తెస్తాను. అయినా సరే అంత దూరం నుంచి వాళ్ళు నడిచి వచ్చారు, ఎట్లాగొచ్చారో చూడండి. ఆ వృద్ధులు వీళ్ళంతా వచ్చి దండ పెట్టుకుంటారు. ఇంకొకటి ఏంటంటే, నేను మొన్న ఒక వారం రోజుల క్రితం ఎప్పుడో పేపర్లో చూశాను, ఒక ఆవిడ వీల్ చైర్లో మూడు నెలలు కష్టపడి ఎక్కడి నుంచో ఆవిడ achanta వచ్చింది. ఆ పేపర్లో పడింది, మరి మీరు చూసారో లేదో, నేనైతే చూశాను స్వయంగా. వీల్ చైర్ లాంటి దాంట్లో, అంటే కొంచెం బండిలాగా ఉంది అది, పెద్దగానే వచ్చింది. కాబట్టి నేను అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను, జైన మతస్థుల విగ్రహం జైన మతస్థులు తీసుకెళ్ళటం కోసం మదన గోపాల స్వామి వారి దేవస్థానంలో ఉన్నది కాబట్టి, మా దగ్గర ఉంది కాబట్టి మా డిమాండ్లు ఫుల్ఫిల్ చేసి తీసుకెళ్ళదనే ఆ మాట మాత్రం చాలా తప్పు. కాబట్టి వాళ్ళకి సగౌరవంగా ఈ విగ్రహాన్ని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కోరుతూ, దీని తాలూకు ఎవడైనా ఏ విధమైన ప్రలోభాలైనా స్వీకరించుంటే ఆడు మట్టి కట్టుకుపోతాడో అని చెప్పి తెలియజేస్తూ, జైన మతస్థుల్ని ఆ ఒక్క విషయం చెప్పి పట్టుకెళ్తే అందరి యొక్క మనోభావాలు గౌరవించినట్టు అవుతుంది. వాడు వచ్చాక వాళ్ళు కూడా ఇదే రిక్వెస్ట్ చేస్తాను. గ్రామ పెద్దలు ఉన్నారు, శ్రీరాములు గారు ఉన్నారు, ఆయనకు ద్వారా కూడా నేను చెప్పిస్తాను. ఈ దేవాలయ ఈవో ఉన్నాడు, ఆయన ద్వారా చెప్పిస్తాను. డిఈఓ గారు వస్తున్నారంట, ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారంట, మరి వచ్చారో రాలేదో వాళ్ళు వచ్చాక వాళ్ళు పరిచయం చేసుకుని వాళ్ళ ద్వారా కూడా చెప్పిస్తాను. ఉంటాను, నమస్కారం. రామాంతరావు, జై హింద్.